नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
గంగాధర మండలం, కరీంనగర్ జిల్లా గంగాధర మండలం ఘర్షకుర్తి విలేజ్లోని నాగులయ్య టెంపుల్ వద్ద ఉన్నాం.
ఇప్పుడు
ఈ టెంపుల్ యొక్క విశిష్టత మరియు భక్తుల యొక్క ఆ, ఇష్ట కోరికలు తీర్చిన దైవంగా అందరు కొలుస్తారు. ఇక్కడున్న భక్తులు
ఇది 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 అమ్మని పక్కన పెట్టమంటే ఆన్ చేసా ఆన్ చేయమంటే ఆడికే. నా పేరు మల్లేశం, మాది ఇక్కడ ఘర్షకుర్తి గ్రామం, గంగారం మండలం, కరీంనగర్ జిల్లా. అయితే నాకు తెలిసినప్పటి నుంచి వెళ్ళి, నాకు బుద్ధి తెలిసినప్పటి నుంచి చూస్తున్నా, ఇక్కడ టెంపుల్ కొన్ని సంవత్సరాల నుంచి, చాలా ఏళ్ళ క్రితం టెంపుల్ నాగలయ్య టెంపుల్ అని చెప్పేసి ప్రత్యేకత ప్రత్యేకంగా మా ఘర్షకుర్తిలో పిలిచిన దేవుడు. ఇక్కడ ఇక్కడికైతే చాలా ప్రతి సంవత్సరం నాగుల పంచమి అప్పుడు కానీ, లేక ఇతర మంచి తిథి కానీ, ఏదన్నా నక్షత్రం అప్పుడు కూడా ఇక్కడ శివలింగం కూడా ఉన్నది. ఆ టైంలో ప్రత్యేక పూజలు చేసుకుంటారు. చాలా భక్తుల నమ్మకం ఏంటంటే కోరిన కోరికలు తీరుస్తా అని చెప్పేసి భక్తుల బాగా ప్రగాఢ నమ్మకం, చాలా నమ్ముతారు. ఘర్షగుర్తిలో ప్రత్యేకమైన టెంపుల్ ఇది. నాకు ఎందుకంటే విశిష్టత ఏంటంటే దీనికి ఒక విశిష్టత ఉన్నది కానీ కా దాదాపుగా నాకు తెలియదు. ఎందుకంటే చాలా నేను పుట్టక ముందు నుంచి ఉన్నప్పుడు గుడి కాబట్టి ఆ పెద్దవాళ్ళకి దాదాపు తెలిసి ఉంటుంది. అండ్ చాలా చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి పూజలు చేసుకుంటారు.
భక్తులు అమ్-
ఒకసారి ఆవులో నా లేడీస్ మాట్లాడేది.
పిన్ని మాట్లాడుతుందా?
మాట్లాడు, ఏం కాదు ఏం కాదు. ఇంకో వాళ్ళని ఒకరు మాట్లాడరు ఆడవాళ్ళు. ఈ మేడం
ఎవరు మాట్లాడరు కలిపి ఇంకసారి మాట్లాడిద్దాం, క్లోజ్ కొడదాం.
అవే
ఇంకేం ఇక్కడ ఉన్న భక్తులను అడిగి తెలుసుకుందాం.
ఉబ్బలతో ఉబ్బలతో. రైట్.
అమ్మ మాట్లాడు,
పేరు చెప్పు,
నేను నలభై ఒక్క రోజు పూజ చేస్తేనే ఈ గుడికి మా బిడ్డ పుట్టింది. మళ్ళీ మా బిడ్డలు చేసిరు, మా బిడ్డలకు కానిపోయింది, కొడుకులు పుట్టిరు.
అమ్మ మాట్లాడు.
పేరు చెప్పు.
నేను నలభై ఒక్క రోజు పూజ చేస్తేనే ఈ గుడికి మా బిడ్డ పుట్టింది. మళ్ళీ మా బిడ్డలు చేసిరు, మా బిడ్డలకు కానిపోయింది, కొడుకులు పుట్టిరు.
గుడి యొక్క విశిష్టత చాలా బాగుంది అన్నట్టు.
మంచిగా ఉన్నది, మంచిగా ఉంది.
ప్రతిష్ట మంచిగా ఉంది,
వచ్చే పోయే దారి సుతం మంచిగా ఉన్నది.
సత్యం బాగుంది.
మంచిగానే మంచిగానే కాపాడుతుండు దేవుడు.
అందరూ వచ్చిన వాళ్ళందరికైతే, పూజ చేసిన వాళ్ళందరికైతే కానిపియకనైతే దేవుడు ఊకున్నాడు.
అక్కనాడు అక్కనాడు.
అమ్మ
మాకంతా సంతోషం ఉంది. మాకు సంవత్సరానికి ఒకసారి పెద్ద పండుగ ఇది. మాకంతా మంచిగా ఉన్నది, చాలా మంచిగా చాలా మంచిగా.
ఓకేనా? ఓకే,
అమ్మ తన యొక్క అభిప్రాయాన్ని చెప్తుండ్రు. మీ గ్రామసీమ రిపోర్టర్ పిస్క రామకృష్ణ, thank you.
Close చేసుకో.
కరీంనగర్ జిల్లా గంగారం మండలం ఘర్షకుర్తి గ్రామంలోని నాగలయ టెంపుల్ వద్ద ఉన్నాం. ఈ గుడి యొక్క విశిష్టత మరియు దాని యొక్క గొప్పతనం గురించి ఇక్కడున్న వారిని అడిగి తెలుసుకుందాం. గుడి యొక్క విశిష్టత.
అయితే ఇది శ్రీనివా నా నా పేరు వెంకటేశ్వర.
పేరు చెప్పు.
అక్కడ డబ్బా పెట్టినట్టున్నారు, ఆ డబ్బాలో
ఇక్కడ ఏంటంటే ఫస్ట్ దొర నా నాగయ్య దొర అని ఉండే. వాళ్ళ తల్లిదండ్రులకి పిల్లలు లేరు. అప్పుడు పిల్లలు లేకపోతే వాళ్ళ అమ్మ మొక్కుకుంది, నాకు కొడుకు పుడితే నేను దేవుణ్ణి నాగ దేవత గుడి కట్టిస్తా. అయితే ఆమె కొడుకు పుట్టిండు. కొడుకు పుట్టినాక ఈ టెంపుల్ కట్టింది. ఇక దాని ద్వారా చాలా మంది మొక్కుతారు, కొడుకులు పుడుతుర్రు, బిడ్డలు పుడుతుర్రు, చాలా మంది వస్తారు, ఎక్కడెక్కడో వస్తారు. ఈవెన్ మనోళ్ళే దూదేకుల వాళ్ళ ఆమెకు కూడా కొడుకు పుట్టిండు ఇక్కడనే, కొడుకు పుట్టిండు. ఈ యొక్క నాగలయ్య దేవుడు మంచి ప్రత్యక్షంగా ఉన్నాడు దైవం. ఎందుకంటే ఈ దేవునికి ప్రదక్షిణ చేస్తే నువ్వు ఏ జపతపాలు చేయాల్సిన పని లేదు. ప్రొద్దున మార్నింగ్ త్రీ థర్టీ నుంచి నువ్వు ఈ దేవుని చుట్టూ తిరిగినట్టయితే ఏ జపం చేయాల్సిన పని లేదు, ఏ యాగం చేయాల్సిన పని లేదు. ఇది చాలా పవిత్రమైంది. అంతే.
మరో భక్తులు.
మరో భక్తులతో
చెప్పు.
ఈ ఘర్ష గంగాధర మండలం ఘర్షకుర్తి గ్రామంలో ఈ నాగులయ్య టెంపుల్ను నిర్మించింది ఇక్కడ
నేను పెడతా. చూడు శ్రీనివాసరావు
శ్రీనివాసరావు వాళ్ళ నానమ్మ, అంటే నాగభూషణరావు గారి భార్య,
తల్లి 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 చెప్పు చెప్పు చెప్పు.
తల్లి. అయితే ఈ ఈ దేవాలయం ప్రత్యేకత ఏంటంటే ప్రతి సంవత్సరము శ్రావణ మాసము, శ్రావణ పంచమి అంటే నాగుల పంచమి రోజున ఇక్కడ భక్తులు అంతా నాగదేవతకు పాలతోని పూజలు చేస్తారు. వారికి అనుకున్న కోరికలు నెరవేరుతాయి. నెరవేరినాయి కాబట్టి వాళ్ళు భక్తులకు బాగా నమ్మకం ఇక్కడ దేవాలయం గురించి.
ఇది పచ్చిది కదా.
ఈ దేవాలయం గురించి మళ్ళా పునర్నిర్మాణం చేయడానికి కొంతమంది దాతలు ముంగటికి రావాల్సిందని మేము కూడా కోరుకుంటున్నాం. పోయిన సంవత్సరమే దీనికి కొంచెం అర్చన చేయించినాం. ఈ సంవత్సరం లోపు ఎవరైనా దాతలు ముంగటికి వచ్చినట్టుంటే గుడిని డెవలప్ చేయిస్తామని కోరుకుంటున్నాం.
ఈ ఊర్లో నాగదేవతను ప్రతిష్ఠించింది నాగయ్య దొర తల్లి. ఆమె పిల్లలు కాకుండా ఆమె ఏం చేసిందంటే నాగపూజ చేస్తా నాకు కొడుకు పుడితే అని ఆమె దేవునికి మొక్కుకుంది. ఆ ఆమెకు కొడుకు పుట్టిండు. ఆయన కొడుకు పేరు నాగయ్య దొర అని పెట్టారు. అప్పుడు ఈ టెంపుల్ కట్టించింది. చాలామంది అట్లే పూజ చేస్తే చాలామందికి పిల్లలు అయినరు, కొడుకులు బిడ్డలు అయినరు. ఇక్కడ కొంతమంది దూదేకులు, కొంతమంది కొన్ని వేరే వాళ్ళకు కూడా పిల్లలు అయినరు. మంచి మా ఎందుకంటే ఈ టెంపుల్ ప్రతిష్ట ఏంటంటే మనం ఈ టెంపుల్ చుట్టూ తిరిగినామంటే ఏ దోషం ఉండదు, అన్ని దోషాలు ఎగిరిపోతాయి. మనం పూజలు ఈ వాళ్ళ బ్రాహ్మణ్స్ దగ్గరకు పోయి ఇవన్నీ పూజలు ఇది అవసరం లేదు. మా ప్రత్యేకత ఏంటంటే ఘర్షకుర్తిది ఈ దేవుని చుట్టూ తిరిగినామంటే మొత్తం ఎలాంటి కల్ దోషం ఉన్నా ఎగిరిపోతుంది. వాళ్ళు ప్రతిష్ఠించారు, వాళ్ళే టెంపుల్ను పెట్టిర్రు. ఈ గ్రామ ప్రజలు కూడా అందరూ వాళ్ళ వాళ్ళకు అందరికీ అనుకూలంగా దేవుడు దర్శనం ఇచ్చిండు. అందరూ మంచిగా మొక్కుతారు. చాలా మంది వరకు ఈ ఊరు మొత్తం మొక్కుతారు.